శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తారీఖున రాశులలో మార్పు చెందుతున్న రాహువు మరియు కేతు గ్రహాలు. అంటే ప్రస్తుతం రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారడం జరుగుతుంది. ఇప్పుడు మనం వివిధ రాశుల వారి మీద రాబోయే పద్దెనిమిది నెలల్లో కేతుగ్రహం ఎటువంటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సాధారణంగా రాహు కేతువులు ఒక వన్ ఎయిటీ డిగ్రీస్ యాంగిల్లో ఉంటూ రెండు ఒకేసారి రాశులు మారడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు రాహు కేతువు రెండు గ్రహాలు ఒకసారి మారినప్పటికి కూడా రాహు ఏ భావంలో ఉంటాడో ఆ భావం యొక్క ఫలితాల్ని ఎక్స్పాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలని తగ్గించడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతువు జ్ఞానకారకుడు, వైరాగ్యకారకుడు, అలాగే బ్రహ్మచర్యానికి కారకుడు, ఏదైనా త్యాగానికి సిద్ధంగా ఉండే గ్రహం కేతు గ్రహం. కాబట్టి సాధారణంగా కేతువు హృదయంతో ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు హెడ్, అందుకని రాహుకి ప్రపంచంలో అన్నీ తనకే కావాలని, సంపద అంతా తన సొంతమే కావాలని, తను మాత్రమే బాగుండాలని రాహు ఆలోచన ఉంటుంది. రాహు అంటే కేవలం తల, అది ఆకాశం నుంచి భూమిలోకి, అంటే భూమిలో ఉన్నటువంటి తన దేహం కోసం చూస్తూ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కోరికలన్నీ తనకు కావాలని కోరుకుంటాడు రాహు. అందుకే రాహు ప్రభావం ఉన్నటువంటి జాతకులు అనేక అనైతిక అక్రమ మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించడం జరుగుతూ ఉంటుంది. మరి కేతు అలా కాదు. కేతు కేవలం మొండె భాగం మాత్రమే, అంటే తల లేకుండా కేవలం మొండెం మాత్రమే ఉంటుంది. మరి కేతువు ఆకాశం వంక చూడటం వల్ల జ్ఞానకారకుడు, వైరాగ్యకారకుడు అవుతూ ఉంటాడు. ఏ కోరిక ఏ మో వ్యామోహం ఉండదు. మరి అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి అన్నటువంటి ఆలోచనతో రాహు కేతు ఉండడం జరుగుతుంది. దాని తర్వాత ఏంటంటే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావం మీద వ్యామోహాన్ని, కోరికని తగ్గించడం జరుగుతూ ఉంటుంది.
మరి ఈ విధంగా ఈ రాహుకేతువులు మార్పు చెందడం వల్ల మరి వివిధ రాశుల వారి మీద కేతువు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అన్నది పరిశీలిద్దాం. సాధారణంగా కేతువు విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిరూపంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఈ కేతువు ఏ రాశిలో ఉంటే ఆ రాశికి సంబంధించిన ఫలితాలు మనకు కావాలంటే ఎక్కువగా విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల, అలాగే కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా, మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంచుకోవాలన్నా, విజ్ఞాన సంపద పెరగాలన్నా కేతువు యొక్క ఆశీస్సులు తప్పక ఉండవలసిందే. అయితే రాహువు కేతువు రెండు ఎదురెదురు రాశుల్లో ఉండడం వల్ల కంపల్సరిగా వీళ్ళిద్దరి ప్రభావం కలిపే వివిధ రాశుల మీద రావడం జరుగుతుంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే ఎక్కువగా రాహు డామినేట్ చేస్తున్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కేతువు కూడా తన ఫలితాన్ని ఇస్తూ జాతకుణ్ణి మోక్షం వైపు నడిపించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు మనం మిగతా రాశుల వారికి ఈ మే నెల పద్దెనిమిదవ తారీఖున మార్పు చెందినటువంటి ఈ రాహుకేతువులు ఏ విధమైన ప్రభావం చూపుతారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో మనం మే పద్దెనిమిదవ తారీఖున కన్యా రాశిలో పద్దెనిమిది నెలలుగా సంచరిస్తున్నటువంటి కేతుగ్రహం మరి ద్వాదశ స్థానంలోకి మారడం జరుగుతుంది. అయితే ఒక విధంగా కన్యా రాశి వారికి ఇది ఒక మంచి మార్ప లేదా వ్యయస్థానంలోకి కేతువు రావడం వల్ల ఏదైనా ఇబ్బందులు నష్టాలు ఉంటాయా అన్న విషయాన్ని కన్యారాశిలో ఉన్నటువంటి వారి వారి యొక్క స్వభావాన్ని బట్టి, ఆలోచన బట్టి ఆధారపడి ఉంటుంది. ఏదైనా ప్రతి గ్రహం కూడా జాతకుడికి తను చేసుకున్నటువంటి కర్మలని అనుభవించే విధంగా తన పాప కర్మల నుంచి బయటపడవేసి జాతకుణ్ణి మంచి మహాత్ముడిగా మార్చాలనే ప్రయత్నంలో ముందుగా కష్టాలు కలిగించినప్పటికీ కూడా దాని తర్వాత జాతకుణ్ణి మంచి మార్గంలో నడిపించి మోక్షం వైపు వెళ్ళే విధంగా ఈ గ్రహాలు సహకరిస్తూ ఉంటాయి. సో ఇదే మన జ్యోతిష్యానికి ఇంపార్టెంట్గా ఈ రాహు కేతువులు గత జన్మలో జాతకుడు చేసినటువంటి కర్మలని ఈ జన్మలో అనుభవించి మరు జన్మ లేకుండా ఈ జన్మలోనే జాతకుడు మరి పుణ్యలోకాలకి చేరుకునే విధంగా ఈ గ్రహాలన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి. అది వారు వారు కర్మానుసారంగా వారు ఆలోచన బట్టి ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం కేతువు పన్నెండో స్థానంలోకి ప్రవేశించాడు. అంటే మోక్షకారకుడు అయినటువంటి కేతువు మోక్ష స్థానంలోకి వెళ్ళడం జరిగింది. ఇది వారి వారి స్థాయిని బట్టి కొంతమందికి స్థాన చలనం జరుగుతూ ఉంటుంది. కొంతమంది విదేశం వెళ్ళి, అంటే మన దేశం కానీ మన సంస్కృతి కాని ప్రాంతం వెళ్ళి అక్కడ జీవనోపాధి సాగించడం జరుగుతూ ఉంటుంది. మరి కొంతమంది పూర్తిగా ఈ సంసార జీవితం మీద విరక్తి కలిగి సన్యాస జీవితాన్ని స్వీకరించి ఏదైనా ఆశ్రమంలో శేష జీవితం గడపడం కానీ, పది మందికి తను నమ్మినటువంటి ధర్మ సిద్ధాంతాన్ని, మతాన్ని, శాస్త్రాల్ని బోధిస్తూ దేశ సంచారం చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మరి కొంతమంది వారి దగ్గర ఉన్నటువంటి వారు సంపాదించినటువంటి ఆస్తి పది మందికి ఉపయోగపడాలనే ఆలోచనతో ఏదైనా ఒక అనాథ శరణాలయము, ఒక విద్యా సంస్థ లాంటిదో, లేదంటే ఒక ఆశ్రమము, లేదంటే ఏదైనా ఒక దేవాలయం లాంటిది నిర్మించి దానికి సంబంధించినటువంటి ఖర్చులకి కూడా తన యొక్క సంపదని వెచ్చించి పుణ్య కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంటుంది. మరి కొంతమంది ఏం చేస్తారు, మరి ప్రస్తుతం ఉన్నటువంటి బాధ్యతల్ని విడిచిపెట్టి వేరే ఏదో ఒక బలహీనతకు లోనై ఏదో విధంగా ఎవరినో ఒక తోడు వెతుక్కొని వాళ్ళని తీసుకొని ఏదో కొంత రిమోట్ ప్రాంతానికి, ఎవరికి తెలియని ప్రాంతానికి వెళ్ళి అక్కడ కొత్త జీవితాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంటుంది. మరి కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఇక్కడ ఏదో ఒక ఉద్యోగమో, వ్యాపారమో, ఓ చిట్ ఫండో, లేదంటే ఒక మనీ స్కీమో, ఒక రియల్ ఎస్టేట్ లాంటిది ఏదన్నా స్కీముల ద్వారా స్టార్ట్ చేసి అనేక లక్షల కోట్ల రూపాయలు ప్రజల దగ్గర సేకరించి ఒక ఫైన్ మార్నింగు జెండా ఎత్తి ఎక్కడికో వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది.
మరి కొంతమంది ఏం చేస్తుంటారు, వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తి పిల్లలకో భార్యకో వాళ్ళకో రాసి వేరే ఇల్లు విడిచి వెళ్ళిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా కొంతమంది మరి జాతకం వాళ్ళకి బాగోలేకపోతే మరి పిల్లలు సరిగ్గా చూడడం లేదనో, ఇంట్లో సరైనటువంటి ఆదరణ గౌరవం పొందలేమనో ఇల్లు విడిచి కనబడకుండా పోతారు. వాళ్ళు బతికున్నారో తెలీదు, చచ్చిపోయారో తెలీదు. ఆ విధంగా కుటుంబ సభ్యులు వారి కార్యక్రమం చెయ్యాలో తెలీదు, చేయకూడదో తెలీదు. ఈ విధంగా వారి కోసం వెతుకుతూ ఎక్కడో ఉన్నారని భ్రమతో ఆ కుటుంబ సభ్యులు బతుకుతూ ఉంటారు. ఈ విధంగా కేతువు ద్వాదశ స్థానంలో రావడం వల్ల జరిగే అవకాశం ఉంది. అయితే మరి కన్యారాశి వారికి తృతీయాధిపతిగా ఉన్నటువంటి కేతువు పన్నెండో స్థానంలో ఉండడం వల్ల అయిన వారి వల్ల, అన్నదమ్ముల వల్ల, స్నేహితుల వల్ల నష్టపోయి ఎవరికి ముఖం చూపించకుండా దూరంగా వెళ్ళిపోవడం కానీ, సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల, తను చేసిన పొరపాట్ల వల్ల తన యొక్క ఆస్తితో పాటు కుటుంబ ఆస్తి, స్నేహితుల ఆస్తి కూడా పోగొట్టడం వల్ల ఈ విధంగా కూడా ఎవరికి తన యొక్క ముఖం చూపించడం ఇష్టం లేక అజ్ఞాతంలోకి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే ఏదైనా కేతు పన్నెండులో ఉన్నప్పుడు ప్రజా జీవితానికి, జనజీవనానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు సుఖాల్ని భోగాల్ని విడిచిపెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ సమయంలో కొంతమంది ఫిజికల్గా మరి రిలేషన్స్ అంటే వేరే వాళ్ళతో రిలేషన్స్ పెట్టుకొని వాళ్ళు కూడా పోవడం జరుగుతుంటుంది. ఈ రిలేషన్ కూడా ఎలా ఉంటుందంటే ఏజ్తోనూ మతంతోనూ అలాగే వారి యొక్క వయసుతోనూ వావి వరుస లేకుండా, ఏజ్తో సంబంధం లేకుండా ఈ విధంగా వాళ్ళు ఈ అనైతిక శృంగార జీవితం గడిపి దానివల్ల కూడా కొంత ఊళ్ళో ఉంటే ఇబ్బంది అని ఎక్కడికో వెళ్ళి రహస్యంగా జీవనం గడుపుతూ ఉంటారు. ఏదైనా ఈ కన్యారాశి వారికి వ్యయంలో ఉన్నటువంటి గురువు ఏదో ఒకటి త్యాగం చేయడం జరుగుతుంది. శారీరక సుఖాలకి దూరంగా ఉండడం జరుగుతుంది. ఆహారపు అలవాట్లో మార్పు జరుగుతుంది. కేతుగ్రహం మనకి సంపూర్ణంగా సహకరించాలంటే మరి విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన వల్ల మనకి కేతువు సంతృప్తి చెందడం జరుగుతూ ఉంటుంది. అందుకని కంపల్సరిగా ఈ కేతువు పెట్టినటువంటి ఇబ్బందులు నుంచి, అంటే కేతువు ఇబ్బందులే ఉంది, ఏ పని ప్రారంభించినా మధ్యలో ఆగుతుంటుంది.
మనం ఒక ప్రయత్నం కోసం వెళ్తే వేరే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి చదువు మీద ఆసక్తి తగ్గి మిగతా విషయాల మీద ఆసక్తి వెళ్తుంది. బట్ ఏదైనా కంపల్సరిగా కేతుగ్రహం అంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన, సంకటనాశన గణేష్ స్తోత్రం చదువుకోవడం, సంకష్టహర చతుర్థి రోజు కంపల్సరిగా ఉపవాసం ఉండి విధి విధానంగా మరి ఉదయం పూట ఏదన్నా గణపతి హోమం జరుగుతుంటే అందులో పాల్గొనడం, ప్రదోష వేళ సాయంకాలం అభిషేకంలో పాల్గొనడం వల్ల చక్కగా ఈ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహంతో కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. సింపుల్గా ఏంటంటే ఆదివారం కానీ మంగళవారం కానీ ఎండు ఖర్జూరం, ఎండు ఖర్జూరం అన్నది ఒక ఏడు ఎండు ఖర్జూరాలు, అలాగే ఒక చిల్లర నాణెం పది రూపాయలదో ఇరవై రూపాయల నాణెం తీసుకొని మరి అలాగే ఒక ఏడు మంది సాధువులకి అక్కడ, అంటే సాధువులు అంటే మామూలుగా అక్కడ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఈ కాషాయ రంగు ధరించిన వాళ్ళకి ఒక ఏడుగురికి డొనేట్ చేయడం వల్ల మనకి కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ మరి మీరు ఆహారంగా తీసుకున్నా, అదే దేవాలయంలో స్వామికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించిన కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. అంటే పిల్లల యొక్క చదువు తరచూ ఇబ్బంది పడుతుంది, కలలో మనకి పెద్దవాళ్ళు మరణించిన వారు కలలో కనబడుతున్నారు అనుకున్నప్పుడు ఈ పిల్లి పిల్లులు ఉంటాయి కదా, దానికి చక్కగా పాలు నైవే అంటే నైవేద్యం అని కాదు, పిల్లలు అంటే పిల్లులకి పాలు పెట్టడం వల్ల ఈ కేతుగ్రహ దోషం పరిహారం అవుతుంటుంది. అంటే సాధారణంగా పిల్లులకి మరి ఈ ఆత్మలు అవి కనబడుతుంటాయని చెప్తూ ఉంటారు. అది శాస్త్రాల్లో చదవడం తప్ప మనకైతే తెలియదు. కానీ సో ఏదైనా మనం గమనించినప్పుడు అర్థమవుతుంటుంది. ఇంట్లో మన పెంపుడు కుక్కకి ఈ పిల్లులకి కంపల్సరిగా చనిపోయిన వారి యొక్క ఆత్మలు కనబడుతూ ఉంటాయి. ఒక విధంగా కేతువు కూడా ఆత్మ లాంటిదే కాబట్టి ఈ పిల్లులకి పాలు పోయడం వల్ల కూడా కేతుగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇంకా మీకు మరీ ఇబ్బందులుగా ఉంది, అసలు పిల్లవాడు ఏం మాట పట్టించుకోవట్లేదు, ఏమీ కుటుంబ విషయాలు ఏమీ పట్టించుకోవడం లేదు, చాలా వైరాగ్యంగా ఉన్నాడు, ఏదో పిచ్చి పట్టినట్టు దెయ్యం పట్టినట్టు తిరుగుతున్నాడు, జుత్తు అంతా పెంచుకున్నాడు, బట్టలు మార్చుకోవటం లేదు, స్నానం చేయడం లేదు అనుకున్న వాడిని ఏదైనా ఒక అంటే ఈ శ్రీశైలం తిరుపతి లాంటిలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి, ఋషుల యొక్క ఆశ్రమాలు అవి ఉంటుంటాయి. అందులో చేర్పించి కొన్నాళ్ళ పాటు అక్కడ సేవ చేసుకునే విధంగా పెట్టడం కానీ, లేదనుకుంటే కొంతగా బాగుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలు లేచి పరిశుభ్రంగా దాన్ని శుభ్రం చేసి వచ్చిన భక్తులకి సేవ చేయడం ద్వారా కూడా కేతుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే మరి the best remedy అంటే బ్రహ్మముహూర్తంలో లెగిసి విష్ణు సహస్ర అంటే బ్రహ్మముహూర్తంలో వేసి శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంటుంది. అలాగే శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా, అంటే ఏ దైవ కార్యక్రమం చేసుకున్నా కేతువు సంతృప్తి చెందుతూ ఉంటాడు. అంటే కేతువు సంతృప్తి చెందితేనే మీకు మిగతా గ్రహాల యొక్క అనుకూలత అది లభించే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా ఒక పని చేసినప్పుడు నమ్మకంతో నిజాయితీగా శాస్త్రంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే చేస్తేనే ఫలితం వస్తుంది. దాని తర్వాత ఏంటంటే శాస్త్రాల్లో కూడా శక్తి కొలది అన్నారు. అంటే డబ్బులు లేనివాడు ఏదో ఒక అర లీటర్ ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయొచ్చు, కానీ బాగా కోటీశ్వరుడు కూడా అది వర్తించదు. అతని స్థాయికి తగ్గట్టుగా అతను అభిషేకం చేయించుకుంటేనే అతనికి ఆ ఫలితం వస్తుంది తప్ప అందరికీ ఒకే నియమైతే ఉండదు. బట్ కానీ పెద్దలు ఎన్ని చెప్పినా మన శక్తి కొలది ఆ పరిహారం చేసినప్పుడు, దేవుని పూజ చేసినప్పుడు ఆ ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు మీకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు చేయడం వల్ల మనకి ఈ గ్రహశాంతి జరిగి అనుకున్న ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఈ వీడియోలో ఈ నా వీడియోలు చూసి ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులకు కొన్ని సందేహాలు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మనం చెప్పినటువంటి ఈ గ్రహాల యొక్క విశ్లేషణ, రాశి ఫలాలు చెప్తున్నప్పుడు మనం కేవలం పరాశరే కాకుండా జమిని, నాడి, కేపీ పద్ధతుల ద్వారా ఈ జాతకాన్ని విశ్లేషించడం అది జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శాస్త్రాన్ని పది మందికి ఉపయోగపడాలనే చిన్న చిన్న పరిహారాలతో మీ సొంతంగానే మీ జాతకాన్ని సరిదిద్దుకునే విధంగా మీకు కొంత నాలెడ్జ్ కలగాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ వీడియోలు మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. స్వస్తి.